ప్రార్థన ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఆది కాండము 4వ అధ్యాయం 26వ వచనం. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అండర్లైన్ చేసుకోండి ఆ మాట. ఆదాము హవ్వలు తోటలో నుండి వెలివేయబడిన తర్వాత వారికి కుమారులు పుట్టారు. ఎవరు ఫస్ట్ పుట్టిన వాళ్ళు? ఎవరు? కయీను, హేబేలు. హేబేలు చంపబడ్డాడు. కయ్యూనేమో దేశదిమర వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో తెలియదు. ఇక ఆదాము హవ్వలు బాధతో ఉన్నారు, వేదంతో ఉన్నారు కొంతకాలం. కడుపును పుట్టిన పిల్లలు పాడైపోతే ఏమవుతుంది పరిస్థితి? అలా తర్వాత మరలా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ తర్వాత షేతుని ఆదాముకి అవ్వకి దేవుడు అనుగ్రహించాడు. ఆ షేతు కూడా పెద్దవాడయ్యాడు. పెద్దవాడైన తర్వాత షేతు కూడా వివాహం అయింది. ఆ షేతు కూడా మరో కుమారుడు పుట్టాడు. అతనికి ఎనోషు అని పేరు పెట్టాడు. ఆ ఎనోషు పుట్టిన దగ్గర నుండి దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆదాము అవ్వల కుమారుడు షేతు, షేతుకి ఎనోషు పుట్టాడు. ఆ ఎనోషు పుట్టిన దగ్గర నుంచి ఇక షేతు ఆ ఆదాము అవలు నేర్పినటువంటి విధానాన్ని బట్టి అక్కడి నుండి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. ఇక ఆ తర్వాత భక్తులు ప్రార్థన చేస్తా ఉన్నారు. నోవాహు ప్రార్థన చేశాడు, హనోకు ప్రార్థన చేశాడు. ఇలాగ వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తా చేస్తా ఉన్నారు. అలాగ ప్రార్థన చేస్తా చేస్తా ఉండగా ఇంకెవరెవరి గురించి రాయబడింది అంటే మనం గమనిస్తే 12వ అధ్యాయము 8వ వచనం, అక్కడ నుండి బయలుదేరి చేరి పడమటనున్న బేతేలుకును తూర్పునున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి దేవుని నామమున ప్రార్థన చేసెను. అక్కడేమో ఏముంది? ఆరంభమైంది, అనగా ప్రారంభమైంది, ప్రార్థన చేయటం ప్రారంభమైంది. అక్కడ నుండి ఇక భక్తులందరూ కూడా ప్రార్థన, దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించే వారందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఇక్కడ అబ్రహాం దగ్గరకు వచ్చేపాటికి ప్రార్థన చేశాను, బలిపీఠం కట్టి ప్రార్థన చేయటం ప్రారంభమైంది. అంతకుముందు బలిపీఠం కట్టే విధానం తెలుసో లేదో తెలియదు, కానీ అక్కడ ప్రార్థన చేయటం ప్రారంభమైంది. అబ్రహాం దగ్గరకు వచ్చేపాటికి బలిపీఠం కట్టి ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇలాగా అక్కడి నుంచి మనం గమనిస్తామంటే అనేక మంది దైవ గ్రంథంలో ప్రార్థన చేసినటువంటి వారు ఉన్నారు.